న్యూస్ విజయనగరం జిల్లా గంట్యాడ మండలంలో గ్రామాల్లో నెలకొన్న లో వోల్టేజ్ తదితర విద్యుత్ సమస్యలను తక్షణమే పరిష్కరించాలని సంబంధిత అధికారులను సభ్యులు డిమాండ్ చేశారు శనివారం గంట్యాడ మండల పరిషత్ సర్వసభ్య సమావేశం ఎంపీపీ పీరుబండి హైమవతి అధ్యక్షతన జరిగింది వివిధ శాఖల అధికారులు వారి ప్రగతి వివరాలను సభ్యులకు వివరించారు వైసీ ఎంపీపీ లక్ష్మి ఎంపీడీఓ భవానీ తహసీల్దార్ నీల కంఠేశ్వరరెడ్డి మండల స్థాయి అధికారులు సర్పంచ్లు ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు

ఇరవై మూడు గ్రామాల్లో రీసర్వే పూర్తి చేయాల్సి ఉంది అయితే నూతన ప్రభుత్వము ఇచ్చిన ఆదేశాలు వేరే తెస్తారని రీసర్వే కార్యక్రమాన్ని విడుదల చేయడం జరిగింది తదుపరి అధికారుల ఆదేశాల మేరకు దాని మీద నిర్ణయం తీసుకోవడం జరిగింది అలాగే రీసర్వే పూర్తి చేసిన